నమస్తే, welcome to our channel. So మళ్ళీ గత కొద్ది రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో ఈ అఘోరి మాత, అదే అలియా శ్రీనివాస్, ఎల్లూరి శ్రీనివాస్ అనే వ్యక్తి మళ్ళీ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాడు. అది కూడా కేవలం ఒక అమ్మాయి విషయంలో ఈ వీడియోస్ ట్రోల్ అవుతున్నాయి. అండ్ ఆ అమ్మాయి కూడా చాలా షార్ప్, తెలివి కలది. అటువంటిది వాళ్ళ తల్లిదండ్రులకు దూరం చేసి ఈరోజు అఘోరతో తెప్పించుకుంటున్నాడని చెప్పేసి అటు తల్లిదండ్రులు, వాళ్ళ అన్నయ్య కూడా ఆమె చాలా డేంజర్, ఆమె డ్రగ్స్, గాంజా, అదేవిధంగా ఆల్కహాల్ తీసుకుంటుంది, అర్ధరాత్రిలో నన్ను వెళ్ళి ఆల్కహాల్ తీసుకురమ్మంటుంది అని ఇలా రకరకాలుగా ఆయన మీడియా ముఖంగా చెప్పుకొచ్చాడు. అండ్ విజువల్స్లో చూస్తుంటే మనం ఇప్పటిదాకా అఘోరి మాత షీజ్ కరెక్ట్ నిజంగానే చాలా కొన్ని వీడియోస్లో అనుకున్నారు అందరూ కూడా. అందరూ ఆమెను గౌరవించడం, అదేవిధంగా ఆమెకు దండాలు పెట్టడం, ఆమె దగ్గర నుంచి బొట్టు పెట్టుకోవడం, ఆశీర్వాదాలు తీసుకోవడం, ఇదంతా చూసినాం. కానీ పక్కన ఒక విజువల్లో చూడండి, ప్లే అవుతూ ఉంటుంది. ఈ అఘోరి మాత ఆ అబ్బాయి ఎవరైతే ఈ అమ్మాయి ఉంది కదా, వర్షిణి వాళ్ళ అన్న మీద ఎక్కి పడుకొని గట్టిగా పట్టుకొని అసలు ఏం చేస్తుందో అసలు ఆ వీడియో చూస్తుంటే నాకే కంపరం ఎక్కిపోతుంది సీరియస్లీ. ఆ వీడియోలో చూడండి అంత గలీజ్గా ఏందా అసలు దరిద్రపు కొట్టు పనులు. అఘోరి అఘోరి మాతలు అఘోరాలు ఇట్లా ఉంటారా? జనరల్గా అఘోరాలు అంటే అసలు ఇట్లా ఏంటి మన దగ్గరికి రారు, ఇలా తిరగరు. వాళ్ళు అసలు ఎక్కడుంటారో ఏంటో వాళ్ళకి తెలియదు, వస్తారు ఇట్లా మాయమైపోతారు. అటువంటిది మరి అఘోరి మాత అని చెప్పుకొని దిగంబరంగా తిరిగేటువంటి ఈ వ్యక్తికి అసలు ఏమనాలే? కొద్ది రోజులు వాళ్ళ ఇంటికి పోయి ఆశ్రమం కోసం అక్కడ ఆశ్రయించి వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళందరినీ కూడా ఆమె సైడ్ తిప్పుకొని, ముఖ్యంగా ఆ వర్షిని అమ్మాయిని మరి ఏం పెట్టింది, ఏం మాయ చేసింది, ఏం పూజలు చేసింది, వాళ్ళ ఇంట్లో కూర్చొని కూడా అర్ధరాత్రి పూజలు చేస్తుంటే వాళ్ళ అన్నయ్య సడన్గా లోపలితే మేము ఏకాంతంగా ఇక్కడ పూజ చేస్తుంటే నువ్వు ఎందుకు వచ్చా అని చెప్పేసి వాళ్ళ అన్న మీద అరవడం కూడా జరిగింది. దానికైనా భయపడిపోయి బయటకు వచ్చాడు. మొత్తానికి ఇట్లా ఇట్లా చేతులు పెట్టి, ఇట్లా చేతులు ఇట్లా ఇవన్నీ పెట్టి, సో ఈ విధంగా ఏంటి నమస్కారాలు చేస్తూ, ఈ విధంగా మంత్రాలు చదువుతూ ఇవన్నీ చేస్తూ మరి ఆ అమ్మాయికి మందు పెట్టారని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు అంటున్నారు. ఆ అమ్మాయికి ఏదో మంత్రాలు వేసి ఏదో మంత్రం చేసి వశింపజేసుకుంది, లేదంటే ఏదో కడుపులో ఒక మందు ఇచ్చి మా మాట వినకుండా కంప్లీట్గా ఆమెతోనే ఉండిపోతాను, నేను మొత్తం అఘోరి మాతతోనే ఉండిపోతాను అనేట్టుగా చేసేసారు. ఆ విజువల్స్లో అమ్మాయి మాట్లాడుతుంటే మీకు మీ తల్లిదండ్రులు కావాలా అఘోరి మాత దగ్గర ఉంటారా అంటే, నాకు అఘోరి మాతనే కావాలి, అఘోరి మాత గురించి అందరూ తప్పుగా మాట్లాడుతున్నారు, అని అసలు ఆ విజువల్స్లో చూసింది ఏంటి, ఆ అమ్మాయి మాట్లాడేది ఏంటి, మరి ఆ అమ్మాయిని అంతగానో ఎలా మానిపులేట్ చేసింది, నిజానికి అమ్మాయి మైండ్ సెట్ని ఎట్లా మార్చేసింది కూడా అర్థం కావట్లే. వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు ఆ అమ్మాయికి, నీకు అఘోరీ మాత నీకు మందు పెట్టింది, నీకు ఏయో మంత్రాలు చేసింది, నువ్వు మా దగ్గరికి వచ్చే సంతోషంగా మేము నిన్ను చూసుకుంటాం, హాస్పిటల్లో మీకు ట్రీట్మెంట్ ఇచ్చి అదంతా తీపిచ్చేస్తాము, నువ్వు రా అమ్మా అని చెప్పేసి వాళ్ళు ఎంత బతిలాడినా కూడా ఎవ్వరి మాట వింటలే. ఇప్పుడు ఎవరో ఇంకో వ్యక్తి సెకండ్ పర్సన్ బ్రదర్ అట, ఆయన పేరు చెప్పు, ఆయన గిచ్చాడు కొట్టాడు అని చెప్పేసి చెప్తుంది. ఎంతసేపు వాళ్ళ పేరెంట్స్ కొట్టారు గిచ్చారు చూడండి మరకలు మచ్చలు అని చెప్తుంది. కానీ అఘోరి మాత is very perfect, అదంతా లేదని చెప్పేసి మళ్ళీ అఘోరి మాత గురించి ఈమె పాజిటివ్గా చెప్పుకొస్తుంది. నిజానికి మరి ఈ అఘోరి మాత ఎందుకు వచ్చిందో ఏంటో అర్థం కావట్లే. కానీ ఒకనొక టైంలో ఏంటో సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ కొందరు వ్యక్తులు ధ్వంసం చేసినప్పుడు అక్కడికి వచ్చింది, మీడియా ముందుకు వచ్చి మాట్లాడు. జనరల్గా అఘోరాలు వచ్చి మీడియా ముందు మాట్లాడు ఇదంతా చేయరు. వాళ్ళ వే ఆఫ్ లైఫ్ స్టైలే వేరేలా ఉంటుంది. వాళ్ళు కామ్గా వస్తారు, ఏదైనా గుడికి వచ్చినా కూడా మొక్కుకుంటారు, ఏదైనా ప్రసాదం ఇస్తే తింటారు, అక్కడి నుంచి వెంటనే ఎక్కడికి వెళ్ళిపోతారో మాయమైపోతారు, అసలు కనపడరు కూడా. అటువంటిది మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం, హల్చల్ చేయడం, మళ్ళీ ఇంకో దగ్గర ఎక్కడ టోల్ గేట్ దగ్గర పోలీసులను అరే తురే అనుకుంటా గలీజ్ మాటలు మాట్లాడడం, మళ్ళీ టోల్ గేట్లో మళ్ళీ ఇంకొక రోజు అక్కడ ఆ త్రిశూలంతో మిగతా వ్యక్తులను కొట్టడం, ఇదంతా కూడా చేసింది. ఇది మన తెలంగాణలో ఇట్లనే ప్రవర్తించింది ఆమె. ఏంటి ఆంధ్రప్రదేశ్కి పోయినప్పుడు కూడా అలాగే ప్రవర్తించింది. మళ్ళీ అలాగే మళ్ళీ ఒక రోజు పెట్రోల్ మీద పోసుకొని నేను చనిపోతా అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి ఈ విధంగా నాటకాలు చేసింది. సో ఆ రోజు కూడా పోలీసు వాళ్ళు అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ వచ్చి కూడా కాపాడి వాటర్ తోటి మళ్ళీ ఆమెకు మీద పోసి అక్కడ ఈమె దిగంబరంగా అంటే బట్టలు లేకుండా దిగంబరంగా ఉండడం వల్ల వాళ్ళ బట్టలు కూడా ఆమెకు కట్టి ఆ తర్వాత లోపలికి వెళ్ళి ఆమెకు దర్శనం చేయించారు, అక్కడ లోపలికి రానివ్వట్లేదని. సో ఎక్కడ చూసినా కూడా ఇటువంటి బ్లాక్మెయిల్లు, ఇటువంటి చిచోర పనులు, చిల్లర పనులు చేసుకుంటూ ఈ రోజు వరకు అలాగే తిరుగుతుంది. ఏమనంటే నేను అఘోరీ మాతను, నేను 12 సంవత్సరాలు దీక్ష తీసుకున్నాను అని ఏదేదో మాటలు చెప్తుంది. మొన్నటి వరకు కూడా మనకి ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కనిపించినటువంటి అఘోరీ మాత చిన్న జుట్టు వేసుకొని ఉంది, దిగంబరంగా బట్టలు లేకుండా తిరిగింది. అటువంటి సడన్గా ఇంత పెద్ద జుట్టు ఎట్లా వచ్చిందో అర్థం కావట్లేదు. ఈ జుట్టుకు రాకముందు ముందు గడ్డ మీసాలు వచ్చినాయి. ఒక వీడియో సోషల్ మీడియాలో అది కూడా వైరల్ అయింది, మీరు చూడండి ఒకసారి. గడ్డం మీసాలతోటి అఘోరి, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ గడ్డం తీసేసి మళ్ళీ యథావిధిగా లేడీస్ లాగా ఇవన్నీ ఆపరేషన్ చేయించుకున్నా అని చెప్పింది, అంతా చెప్పింది. మళ్ళీ జుట్టు, ఈ జుట్టు కూడా ఎక్కడో అతికించుకొని అంటే చేయించుకొని నాకు జుట్టు పెరిగిందని మొత్తం అలా కుప్పెట్టుకుంది. అసలు ఎందుకు ఈ డ్రామాలు అఘోరి మాత అలియాస్ ఎల్లూరి శ్రీనివాస్, ఎందుకు ఈ డ్రామాలు ఆడుతున్నావు నాయనా? ఎందుకు ఈ డ్రామాలు చేస్తున్నావు? నువ్వు అఘోరివా? ఏ యాంగిల్లో అఘోరి ఒకసారి నిరూపించుకో. ఏ యాంగిల్లో నువ్వు అఘోరి మాతవో చెప్పు. అసలు ఏ విధంగా నిన్ను అఘోరి మాతగా చూడాలో చెప్పు. నీకు ఏమొచ్చ? నేను అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికన్నా నువ్వు ఇంటర్వ్యూలో సమాధానం చెప్పినావా?
ఏదైనా అక్కాడాలని చెప్పి అక్కడికి పోయి ఏదేదో చెప్పి అందరినీ మస్కా కొట్టించినావు. అసలు అఘోరాలు లోక కళ్యాణం లోక కళ్యాణం లోక కళ్యాణం కోసం వచ్చానంటున్నావు. లోక కళ్యాణం కోసం ఏం చేసినావు నువ్వు? ముత్యాలమ్మ టెంపుల్ని ధ్వంసం చేసినావు పోయి నువ్వు చంపినావా? లేకుంటే నువ్వు పోయి సీఎం దగ్గర పోయి ఏమన్నా మాట్లాడినావా, కలిసినావా? ఆ టెంపుల్ కోసం ఏమైనా చేసినావా? ఏం చేసినావు? లోక కళ్యాణం కోసం చేసినాను, లోక కళ్యాణం కోసం వచ్చాను. సనాతన ధర్మం అంటే ఏంటిది, లోక కళ్యాణం అంటే అసలు నీకు అర్థం తెలుసా ఫస్ట్? అసలు సనాతన ధర్మం అంటే ఏంటిది ఒకసారి చెప్పు, నిన్నే అడుగుతున్నా. సనాతన ధర్మం ఏంటంటే నేను క్వశ్చన్ అడిగినప్పుడు చెప్పలేదు. లోక కళ్యాణం అంటే ఏంటో అడిగితే దానికే సమాధానం చెప్పలేదు. ఎందుకు వచ్చినావు అంటే నేను లోక కళ్యాణం, అది లోక కళ్యాణం ఏం చేసినావు మరే? నువ్వు లోక కళ్యాణం కోసం వచ్చి ఏం చేసినావు అఘోరి మాత? ఇట్లా అమ్మాయిలని అబ్బాయిలని వశింపజేసుకొని వశపరుచుకొని వాళ్ళకి మందు మంత్రాలు వేసి నీ చుట్టూ తిప్పించుకుంటున్నావా? అనవసరంగా ఒక ఫ్యామిలీకి నువ్వు ఎంత పెద్ద ఇది చేస్తున్నావో తెలుసా? పాపం ఆ ఫ్యామిలీని బలి చేసావు. ఆ ఫ్యామిలీ తల్లిదండ్రులు ఆ అమ్మాయి కోసం ఎంత ఆవేదన చెందుతున్నారు ఐడియా అసలు అర్థమవుతుందా? నువ్వు ఒక కుటుంబం నుంచి పాపం వాళ్ళు కని పెంచుకొని పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిని నీతో పాటు తీసుకెళ్ళి నువ్వు మ్యానిపులేట్ చేసి ఆమెకు మాయలు చేసినావా, మంత్రాలు చేసినావా, కడుపులోకి ఏదన్నా పెట్టినావా అని చెప్పి వాళ్ళు భయభ్రాంతులతో ఎప్పుడు నా కూతురికి ఏం జరుగుతుందని వాళ్ళు భయపడుతున్నారు. అసలు ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? ఏం చేయనీకి వచ్చినావు నువ్వు? నువ్వు పోలీసు వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిడతావు, బూతులు మాట్లాడతారా అఘోరాలు ఎక్కడైనా? అఘోరి మాతలు బూతులు ఇష్టం వచ్చినట్టు లంజ ఉడక లవకొడక అని చెప్పి మాట్లాడుతున్నావు. ఏ ఇక్కడి నుంచి పోరా. అసలు నువ్వు మాట్లాడే మాటలు నాకు చెప్పనీకి రావట్లే మీడియా ముందు. నేను అట్లా చెప్తే చండాలంగా ఉంటుంది, అవి వినడానికి నాకే చండాలంగా ఉంది, ఎట్లా చెప్తా నేను? అసలు కామన్ సెన్స్ ఉందా నీకు? నువ్వు దైవలోకంలో దైవభక్తితో శివుడితో ముడిపడి ఉన్నటువంటి అఘోరాలు, ఆ నాగసాధులు వీళ్ళందరూ నోరిప్పితే బూతులు నువ్వు నోరిప్పితే నీకు బూతులు తప్ప ఏమి రావు నీకు. అబద్ధాలు, బూతులు, మాయలు, మంత్రాలు చేసుకుంటే ఈరోజు శ్మశానాలు కూర్చొని ఇటు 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 చెప్తా ఉంటావు జోకర్ గాడిలాగా. ఎక్కడి నుంచి ఊడిపడ్డావు నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఎవరిచ్చి ట్రైనింగ్ నీకు? నువ్వు అంటే నాగ్పూర్ అంటావు, ఎక్కడో కార్లు వేసుకొని దానికి స్టిక్కరింగ్లు పెట్టుకొని ఐఫోన్లు పట్టు. అఘోరీ మాతలు నాగసాధు ఇట్లా తిరుగుతారా? ఇష్టం వచ్చినట్లు ఏడబడితే ఆడ కూర్చొని, ఏడబడితే ఏడబడ గొడవలు పడుకుంటూ, ఎవరు పడితే వాళ్ళు తిట్టుకుంటూ, అమ్మాయిలను అబ్బాయిల మీద పడుకొని ఇట్లా చేసుకుంటూ, అమ్మాయిలను ఇట్లా కౌగులించుకొని వశింపజేసుకుంటా అంటూ నాతో ఉంటారని చెప్పేసి అని చెప్తున్నావు. ఇంకొక వీడియో చూపిస్తాను నీకు. అసలు ఈ వీడియోలో అయితే నాకే పిచ్చిలేసింది.
చేశారు మీరు తీసుకెళ్ళి?
నాన్న ఆమె అయితే సాధన నేర్చుకుంది, ఫస్ట్ స్టేజ్ లో ఉంది, ఒక్కొక్క స్టేజ్ వెళ్తుంటది. ఆమెకి 100% నేను ప్రొటెక్షన్ ఇస్తా. ఎందుకంటే నైట్ 1 గంటకు నన్ను రీచ్ అయింది ఆడపిల్ల ఒక్కతే. ఇప్పుడున్న జనరేషన్ లో ఎలా ఎక్కడెక్కడ ఏమవుతుందో మీకు కూడా తెలుసు. ఎన్ని టీవీ ఛానళ్ళ ఇక్కడ ఆడపిల్లకి ఇలా జరిగింది, ఇలా జరుగుతుంది, ఇలా ఇలా మానబంధాలు జరుగుతున్నాయి, ఇలా మర్డర్లు జరుగుతున్నాయి. అలాంటిది ఒక్కతే బస్సు ఎక్కి నా దగ్గరికి వచ్చిందంటే నేను 100% నన్ను నమ్మి వచ్చింది. నా ప్రాణం అడ్డేసానా నేను కాపాడుకుంటాను. ఆమె ఇష్టపూర్వకంగా వెళ్తే వెళ్ళనివ్వండి, ఆమె వెళ్ళను అంటే నేను నా ప్రాణం అడ్డేసానా నేను కాపాడుకుంటే సాధనలో లీలం చేస్తాను.
ఎన్ని రోజులు దీక్ష నేర్పిస్తారా మాకు?
కంపల్సరీ 12 years ఉంటుంది, ఒక్కొక్క స్టెప్ ఎక్కాలి.
12 years మీతో పాటే తిప్పుకుంటారు.
100%. ఈమెనే కాదు, విహార యాత్రలకు ఇంకా చాలా మంది వస్తున్నారు. అందరు త్వరలోనే తిరుగుతూ ఉంటారు. ఇంకా చూడండి, పెద్ద ప్రణాళిక జరగబోతుంది. దాన్ని అడ్డుకోవడం ఎవ్వరి వల్ల కాదు, ఎవరితో కాదు కూడా.
Sri Varshini ఏం చేస్తారు మేడం?
ఇగో ఇది ఈయన దగ్గర శిక్షణ నేర్చుకోవాలంటే 12 సంవత్సరాలు ఉన్నాడు. అసలు నీకేమొచ్చని ఫస్ట్ నీకేమో చెప్పు. ఇట్లా పెట్టి ఇట్లా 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 అని కింద పెట్టి ఇది ఒక ముద్ర నేర్చుకుని ఆ ముద్రలు వేసుకుంటా చేస్తూ ఉంటావు. ఇది తప్ప ఏం రాదు. కింద ఇట్లా మొక్కి ఇది చేస్తావు. ఇది అందరు నేర్చుకుంటే నాకు కూడా వస్తుంది, అందరు కూడా చేస్తారు. ఇంకేమొచ్చి నీకన్నా? శ్మశానంలో కూర్చొని తాగుతూ ఉంటావు, తింటా ఉంటావు, లేదంటే చనిపోయిన శవాన్ని తింటా అంటావు. అఘోరలు పోగానే చనిపోయిన శవాన్ని తీసుకుంటే తింటారా? అసలు ఎంత తింటారు, ఏం దేనికి తింటారు, ఎప్పుడు తింటారు తెలుసా నీకు? అది కూడా తెలియదు. నేను నరభక్ష మాంసాన్ని తింటా అంటావు. అసలు నిజంగా నువ్వు ఫస్ట్ నీకు శిక్షణ ఇవ్వాలి. అంటే నువ్వు మనిషిలాగా మారడానికి నిన్ను మెంటల్ హాస్పిటల్లో పెట్టి నీకు ట్రీట్మెంట్ ఇచ్చి నీకు శిక్షణ ఇవ్వాలి ఫస్ట్. అప్పుడు నువ్వు ఇట్లా తిరగకుండా బట్టలు లేకుండా తిరుగుకుంటూ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు కదా, నీకు ఫస్ట్ శిక్షణ ఇవ్వాలి. ఇంకోసారి ఈ అఘోర ఎక్కడన్నా కనపడితే తీసుకుపోయి తొందరగా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయండి. ఈయన ఈ అఘోరి మాత అని చెప్పుకునే అఘోరి మాత కాదు ఈ శ్రీనివాస్, దొంగ. ఈయన ఒక చెప్తున్నా కదా, ఒక ముఠా నడుపుతుండా, ఈయనకు ఒక పెద్ద మాఫియా నడుపుతుంది. కానీ ఒక దొంగ అందరి దగ్గర డబ్బులు కాజేయడం, భక్తుల దగ్గరికి పోయి బ్రతకడం కోసం పెట్రోల్ కొట్టించుకోవడం, వాళ్ళ ఇంట్లోకి పోయి పూజ చేస్తా అని చెప్పి వాళ్ళ ఇంట్లో తినడం, ఇలా రోజుకో ఇంటికి తిరగడం, రోజుకో టెంపుల్కి పోవడం, జీవితం అట్లా గడుస్తుంది. అని అంటే మనం నేర్చుకున్నా అని చెప్పి ఆ వాళ్ళని వీళ్ళని మ్యానిపులేట్ చేయడం, వాళ్ళకి ఏదో మందు పెట్టడం, ఇదే ఈయన దినచర్య. ఇంకా ఏమీ లేదు. పెద్ద లఫూట్ కాడు, మామూలు లఫూట్ కాదు, నువ్వు పెద్ద లఫూట్వే. నిజంగా నీలాంటిని నిజంగా పోలీస్ వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేసి లోపలేస్తలేరు? ఆ రోజు పోలీస్ వాళ్ళు తీసుకపోతే రచ్చ రచ్చ చేసావు. డెఫినెట్గా ఈసారైనా డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రభుత్వం ఇలాంటి వాళ్ళని ఏరి పారేయాలని నేను కోరుకుంటున్నా. ఇట్లా కుటుంబాల ఇంటికి పోయి వాళ్ళ పిల్లల్ని దూరం చేస్తూ ఏదో మ్యానిపులేట్ చేస్తూ మాటలతోటి మీకు అది చేస్తా ఇది చేస్తాను వాళ్ళ దగ్గర డబ్బులు కాజేయడం. నేను రీసెంట్గా ఒక ఎమ్మెల్యే దగ్గర పూజ కోసం ఎన్ని లక్షలు తీసుకున్నాడట. అసలు నీకేమొచ్చు, మీరు ఎట్లా గుడ్డిగా నమ్మి ఇస్తున్నారో అర్థం కావట్లే. చాలా పెద్ద దొంగ, ఎక్కడ కనపడ్డా కూడా తీసుకుపోయి లోపడేయండి, కంప్లైంట్ చేయండి. దయచేసి మీరు నమ్మకండి, అఘోరాలు ఇట్లా ఉండరు. వాళ్ళ జీవిత లైఫ్ స్టైల్, వాళ్ళ లైఫ్ స్టైల్ ఇది కాదు, వాళ్ళ జీవన విధానం ఇట్లా ఉండదు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. ఇటువంటి ఈ వ్యక్తిని మాత్రం నమ్మకండి దయచేసి. ఇప్పటికే ఒక ఈ వర్షిని వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు. కనీసం వాళ్ళ ధ్యాస రాకుండా చేసి పడేసింది.
ఎంత వేస్ట్ ఫెలో తెలుసా శ్రీనివాస్. తొందరలో నిజంగా నీకు ఉంటుంది, మామూలుగా ఉండదు. Wait and see. త్వరగా నీకు ప్రభుత్వం, నీకు డిపార్ట్మెంట్ వల్ల నీకు బుద్ధి చెప్తారు. ఎదురు చూస్తూ ఉండు. నువ్వు ఎక్కడొకసారి దొరకకపోతావా, నీ బండారం బయటపడకపోతుంది. ఆల్రెడీ అంతా తెలుసు, కానీ ఇప్పుడు నిన్నే చట్టం నిన్ను అరెస్ట్ చేస్తుంది, నీ బండారం మొత్తం బయట పెడుతుంది. నువ్వు ఇటువంటి పనులు ఇప్పటికైనా మానుకొని చక్కగుండు, లేకుంటే నువ్వు ఎక్కడ బతికినవో అక్కడికే పో. ఈడికొచ్చి ఇటువంటి దొంగ పనులు లంగ పనులు చేయొద్దని చెప్తున్నా.